అందరికీ నమస్కారం. ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్ యుద్ధం నడుమ ఇరాన్ అణుపరీక్ష జరిపిందా అనే విషయానికి సంబంధించి ఎనలిస్టు Parthasarathi Potluri గారు అందించినటువంటి తాజా సమాచారం ఇది. 5/10/2024న మధ్యాహ్నం 12:15 ఇరాన్లోని కవీర్ ఎడారి అక్కడ 4.5 మ్యాగ్నిట్యూడ్తో భూకంపం వచ్చినట్లుగా రికార్డ్ అయింది. అయితే ఈ కవీర్ ఎడారి భూకంపాలు వచ్చే జోన్లో లేదు. కవీర్ ఎడారి ఇరాన్లోని సేమ్నాన్ ప్రావిన్స్లో ఉంది మరియు టెహ్రాన్కి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. 4.5 మ్యాగ్నిట్యూడ్ భూకంపం అనేది చిన్నది. ఈ ప్రదేశం సీస్మిక్ జోన్లో లేదు, అంటే తరచూ భూకంపాలు వచ్చే జోన్లో లేదు. సాధారణంగా భూగర్భ అణుపరీక్షలు జనావాసాలకి దూరంగా ఎడారుల్లో చేస్తారు. అణుపరీక్షలు జరిపినప్పుడు 2.5 నుంచి 4.5 మధ్యలో ప్రకంపనలు రికార్డు అవుతాయి రిక్టర్ స్కేల్ మీద. ఇరాన్ పక్కనే ఉన్న ఆర్మేనియాలో భూ ప్రకంపనలు రికార్డు చేసే సీస్మిక్ కేంద్రం ఉంది. ఆర్మేనియా అధికారుల కథనం ప్రకారం భూ ప్రకంపనలు వచ్చినటువంటి తీరును పరిశీలిస్తే అది అణుపరీక్ష జరిపినట్లుగా ఒకే ఒక్క ప్రకంపన రికార్డ్ అయింది. అదే భూకంపం అయితే కనీసం 2 నుంచి 3 ప్రకంపనలు వస్తాయి. ఇరాన్ అణుపరీక్ష జరిపింది అనే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతూ ఉన్నాయి వీటి బేసిస్ మీద. మరి అమెరికన్ నిఘా ఉపగ్రహాల కళ్ళుగప్పి అనుమానం రాకుండా ఇరాన్ మేనేజ్ చేయగలిగిందా? శతాబ్దాల కాలం నుంచి పర్షియాలో భూమి లోపల సొరంగాలు తవ్వి వాటిలో నివాసం ఉండే సంప్రదాయం ఉంది. గాజాలో 450 కిలోమీటర్స్ పొడవైన సొరంగాలు తవ్వారు హమాస్ మిలిటెంట్స్. అది ఇజ్రాయెల్కి అనుమానం రాకుండా. సిరియా నుంచి లెబనాన్లోకి సొరంగాలు తవ్వి హెజ్బుల్లాకు సంబంధించిన మిలిటెంట్లు రాకపోకలు సాగిస్తున్నట్లుగా ఐడిఎఫ్ కనుక్కున్నది కొన్ని వారాల క్రితం. సిరియా నుంచి లెబనాన్కి రోడ్డు మార్గం ఉంది. ఇజ్రాయెల్ ఏదో ఒక రోజు రోడ్ని ధ్వంసం చేస్తుంది కనుక సొరంగాలను తవ్వారు. ఒక మిలిటరీ హెవీ ట్రక్ సాఫీగా ప్రయాణించగల పెద్ద సొరంగాలు అవి. మరి అదే ఇరాన్ విషయానికి వస్తే వాళ్ళ దేశంలో సొరంగాలు తవ్వలేరా? అది 150 కిలోమీటర్ల దూరం. సో ఇక్కడ ఇరాన్కు సంబంధించిన అణు ప్రోగ్రాం గురించి మాట్లాడుకోవాలి. 2003వ సంవత్సరంలో అమెరికా, యుఎన్లు కలిసి ఇరాన్ అణు కార్యక్రమం మీద ఆందోళన వెలిబుచ్చాయి. ఇరాన్ మేము అణు విద్యుత్తు కోసమే రియాక్టర్లు కట్టాలనుకుంటున్నాము అని ప్రకటించింది. కానీ అప్పటికే జరుగుతున్నటువంటి పనులను ఆపేసింది. మళ్ళీ 2015లో ఇరాన్ అణు కార్యక్రమం గురించి వార్తల్లోకి వచ్చింది. 2014లో రష్యా అనుకూల ఉక్రెయిన్ అధ్యక్షుడు విక్టర్ యనుకోవిచ్ మీద దేశద్రోహ కేసు పెట్టడంతో యనుకోవిచ్ రష్యా పారిపోయాడు. 2015లో అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఇరాన్తో చర్చలు జరిపి ఇరాన్ అణు కార్యక్రమం మీద అంతర్జాతీయ అణుశక్తి సంఘం తనిఖీ జరిపి అణుబాంబు తయారు చేయట్లేదు అని నిర్ధారణ జరిగాక ఇరాన్ మీద ఆంక్షలు ఎత్తివేస్తామని ప్రతిపాదన చేశాడు. బదులుగా ఇరాన్కి చెందినటువంటి డాలర్స్ని వాడుకోవచ్చు స్వేచ్ఛగా అని తెలిపాడు. ఇరాన్ అంగీకరించడంతో ఒప్పందం మీద సంతకాలు చేశాయి ఇరు దేశాలు. దీన్ని joint comprehensive plan of action JCPOA అని పిలుస్తారు.
2018లో అప్పటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దీన్ని రద్దు చేశాడు. ఒప్పందాన్ని ఏకపక్షంగా ఉంది అంటూ రద్దు చేశాడు. 2018 నుంచి కూడా తన అణు కార్యక్రమంని వేగంగా అభివృద్ధి చేయడం మొదలుపెట్టింది ఇరాన్. తన అణు కార్యక్రమం అనేది విద్యుత్ ఉత్పత్తి కోసమే అని ఇరాన్ చెబుతున్నా అనుమానాలు మాత్రం అణుబాంబు కోసం మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఇరాన్ దగ్గర క్రూడ్ నిల్వలతో పాటుగా సహజ వాయు నిక్షేపాలు కూడా ఉన్నాయి. సహజ వాయువుతో విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు చాలా తక్కువ ఖర్చుతో. కాబట్టి ఇరాన్ చెప్తున్నట్లుగా అణు విద్యుత్ కోసమైతే కాదు. ఈ విషయం విద్యుత్ ఉత్పత్తి చేసే అన్ని దేశాలకి తెలుసు. ప్రస్తుతం ఇరాన్ దగ్గర 60% శుద్ధి చేసినటువంటి యురేనియం ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఇది అణుబాంబు తయారు చేయడానికి పనికొస్తుంది. అయితే కనీసం 3 అణుబాంబులు చేయడానికి సరిపడా శుద్ధి చేసిన యురేనియం ఉంది ఇరాన్ దగ్గర. అమెరికా, ఇజ్రాయెల్ దేశాలతో పాటుగా సౌదీ అరేబియా, UAE, Jordan దేశాలకి కూడా ఇరాన్ అణుబాంబు అనేది భయం కలిగించేటటువంటి అంశమే. ఇరాన్లో 2020లో కోవర్ట్ ఆపరేషన్ నిర్వహించింది ఇజ్రాయెల్. అప్పట్లో ఈ విషయం బయటకు రాలేదు. 2024 మార్చి నెలలో కోవర్ట్ ఆపరేషన్ జరిగిన సంగతి బయటపడింది. Atomic energy organisation of Iran అనేది ఇరాన్లోని ఎనర్జీకి సంబంధించిన వ్యవహారాల్ని చూసే ఇరాన్ అధికార సంస్థ. ఈ atomic energy organisation of Iran 2020 జూలైలో టెహ్రాన్ దగ్గర ఉన్నటువంటి షబాబాద్ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ వర్క్షాప్ అనేది నిర్వహించింది. అయితే ఈ వర్క్షాప్లో తీవ్ర అగ్ని ప్రమాదం జరిగింది. అలా ఆ వర్క్షాపు విఫలమైంది. కానీ ఈ విషయం బయటకు రాలేదు. గత మార్చి నెలలో మాత్రమే ఈ విషయం బయటపడింది. ఎలా అంటే, ఒక హ్యాకర్స్ గ్రూపు ఇరాన్ అణు కార్యక్రమంని చూస్తున్నటువంటి AEOA నుంచి డాక్యుమెంట్స్ని దొంగలించింది. ఆ డాక్యుమెంట్స్లో కొన్ని వివరాలు ఉన్నాయి. 2020లో మొసాద్ ముగ్గురు ఇరాన్ పౌరులకి డబ్బు ఆశ చూపి తన తరపున పనిచేయడానికి ఒప్పించింది. ఈ విషయం ఇరాన్ ఇంటెలిజెన్స్ పసిగట్టింది. కానీ వాళ్ల పేర్లు కనుక్కోలేకపోయింది. మొసాద్ ఏ పని మీద తమ వాళ్ళని రిక్రూట్ చేసుకుందో వివరాలు సేకరించే పనిలో ఉండగా ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ వర్క్షాప్ తగలబడిపోయింది. ఇరాన్ ఇంటెలిజెన్స్ ఎట్టకేలకి వర్క్షాప్ తగలబెట్టిన వాళ్ళని పట్టుకుని విచారించింది. అసలు విషయం అప్పుడు బయటపడింది. మాసౌద్ రహీమీ, మొస్తాఫా మహమ్మద్ అనే ముగ్గురు అన్నాతమ్ముళ్ళని మొసాద్ ఒక్కొక్కరికి కూడా దాదాపుగా $10,000 ఇస్తామని, దాని బదులుగా వర్క్షాప్ని తగలబెట్టాలని అడిగింది. అయితే వర్క్షాప్ చాలా పెద్దదిగా ఉండటంతో ముగ్గురు సరిపోరని, మరో ఆరుగురు అవసరం అవుతారని మౌసాద్ రహీమీ అడగడంతో వాళ్లకు కూడా ఒక్కొక్కరికి $10,000 ఇస్తామని మొసాద్ చెప్పడం జరిగింది. ఆ వర్క్షాప్కి కాపలాగా ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ని కట్టేసి వర్క్షాప్ని తగలబెట్టేశారు. నిజానికి వీళ్ళకి తమ దేశ అణుబాంబు తయారు చేసే వర్క్షాప్ని తగలబెడుతున్నాము అని తెలియదు. ఇక షబాబాద్లో న్యూక్లియర్ ప్లాంట్కి సంబంధించిన వివరాలు అంతర్జాతీయ అణుశక్తి సంఘంకి తెలియజేయలేదు ఇరాన్. ఈ విషయం బయటపెట్టాలనే ఉద్దేశంతోనే మొసాద్ కోవర్ట్ ఆపరేషన్ చేసింది. మొన్న అణుపరీక్షలో ఇరాన్ అణుబాంబు తయారు చేయగల స్థితిలోకి వచ్చేసినట్లుగానే కొంతమంది నిపుణులు చెబుతూ ఉన్నారు. అంటే అణుపరీక్ష జరిగింది అని తేలితే గనక. 3 రోజుల క్రితం డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటన చేస్తూ ఇంకా ఆలస్యం ఎందుకు, కొట్టాల్సిన చోట కొడితే సరి అన్నాడు. అంటే వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో తాను గెలిస్తే ఇరాన్ అణుస్థావరాల మీద దాడికి ఆదేశిస్తాను అని సంకేతం అయితే ఇచ్చాడు బలంగా. ఒక రకంగా హెచ్చరిక ఇది. ఒకవేళ కమలా హారిస్ గెలిచినా కూడా డెమోక్రటిక్లు ఇరాన్ మీద దాడికి ఒప్పుకుంటారు. సో ఇరాన్ అణుపరీక్ష జరిపింది అనేది నిజమైతే ఒక రకంగా హెచ్చరిక జారీ చేసినట్లే, దానికి తగిన మూల్యం కూడా చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్య మరింత జటిలంగా మారిందనే చెప్పుకోవాలి. ముందే ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్ మీద దాడి చేసుంటే బాగుండేది అని ఇప్పుడు ఇరాన్, ఇజ్రాయెల్ తలపట్టుకుని ఉండవచ్చు. కానీ ఒకటి ఊరట కలిగించే విషయం అదేంటంటే, అణుపరీక్ష జరిపినంత మాత్రాన బాంబును తయారు చేయలేరు. కనీసం నెల రోజులు పడుతుంది డేటా విశ్లేషణ చేసి ముందుకు పోవడానికి. సో మొత్తంగా మధ్యప్రాచ్యం సెగ భారత్ మీద ఎలా ఉండబోతున్నది అనే విషయాన్ని కూడా తదుపరి వీడియోల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.